ఎప్పుడు ఒకేలాంటి దోశలు, ఇడ్లీలు తిని తిని చిరాకు వచ్చేసి ఉంటుంది కదా. ఒక్కసారి హెల్తీగా ప్రోటీన్స్ బాగా పుష్కలంగా ఉండే ఈ శనగలు సగ్గుబియ్యం కాంబినేషన్తో బ్రేక్ఫాస్ట్ అయితే ట్రై చేయండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు శనగల్ని వేసుకోండి. నల్ల శనగలు అంటారు కదా, అవి అయితే వేసుకున్నాను. పావు కప్పు మినప్పప్పు, ఒక కప్పు సగ్గుబియ్యం వేసేసి నీళ్లు వేసుకొని ఐదారు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక డైట్ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. వెయిట్ లాస్లో ఉన్న వారికి, ప్రోటీన్ లోపం ఉన్న వారికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూసారు కదా, ఐదారు గంటలకి చక్కగా శనగలు సగ్గుబియ్యం బాగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటినైతే ఒక మిక్సీ జార్లో వేసేసుకొని బాగా మెత్తగా స్మూత్గా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువ వేసుకోకుండా కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొన్ని కొన్ని వేసుకొని మిక్సీ పట్టుకోండి. చిన్నపిల్లలకి చాలామందికి ప్రోటీన్ లోపం అని చెప్తూ ఉంటారు కదా డాక్టర్సు. అలాగా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కనుక వారానికి కనీసం ఒకటి రెండు సార్లైనా చేసి పెట్టడానికి ట్రై చేయండి. వాళ్ళకి ప్రోటీన్ లోపం అనేది రాకుండా ఉంటుంది. నైట్ అంతా పులియడానికి పెట్టేసామంటే మిక్సీ పట్టేసి మార్నింగ్ కల్లా చక్కగా ఫర్మెంట్ అయి ఉంటుందండి పిండి అనేది. చూసారు కదా ఎంత బాగా పులిసింది. ఇప్పుడు దీన్ని నిదానంగా మిక్స్ చేసేసుకుందాం. ఎప్పుడు ఒకేలాంటి ఆ దోశలు, ఇడ్లీలు కాకుండా అప్పుడప్పుడు హెల్తీగా ఇలాంటివి కూడా ట్రై చేయడానికి చూడండి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకొని ఉప్పు అనేది పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకొని బ్యాటరు దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీకి చేసేసుకొని దోశల్లాగా వేసేసుకోవడమే. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత దాని ప్యాన్ని కొంచెం క్లీన్గా నీట్ చేసేసుకొని ఒక గరిటె పిండి వేసేసుకొని చిన్నగా సెట్ దోశల్లాగా వేసేసుకోవాలి. మీకు బాగా క్రిస్పీగా పల్చగా కావాలి అనుకుంటే ఒక టిప్ చెప్తాను, ఫాలో అవ్వండి. అందుట్లోనే మనం తీసుకున్న బ్యాటర్లోకి కొంచెం బొంబాయి రవ్వ వేసేసుకొని బాగా మిక్స్ చేసి వేసేసుకున్నారంటే మీకు కావాల్సినట్టు పల్చగా వస్తాయి, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. ఇలా దోశకి సైడ్లో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసి మూత క్లోజ్ చేసి కాల్చుకున్నారంటే రెడీ అవుతుందండి. కావాలంటే రెండు సైడ్ల కాల్చుకోవచ్చు, లేదంటే ఒకే సైడ్ కూడా కాల్చుకోవచ్చు. నేను ఇక్కడ మీకు చూపించడానికి రెండు సైడ్ల కాలుస్తున్నాను. చూసారు కదా, మంచి కలర్తో హెల్తీగా హై ప్రోటీన్ దోశ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఇంకా ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. అన్ని దోశల్ని ఇలాగే ప్రిపేర్ చేసుకున్నామంటే హెల్తీగా టేస్టీగా మనకి హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. డైట్లో ఉన్నవారు, వెయిట్ లాస్లో ఉన్నవారు, ప్రోటీన్ లోపంతో బాధపడేవారు తప్పకుండా ట్రై చేయాల్సిందే ఈ రెసిపీ అయితే. టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యంకి మంచిది. నేనైతే ఇక్కడ పల్లీ చట్నీ కాంబినేషన్గా ప్రిపేర్ చేశాను. ఎలాంటి చట్నీతో అయితే కాంబినేషన్గా తీసుకోవచ్చు, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. మరి నచ్చితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఇంకొక నెక్స్ట్ హెల్తీ రెసిపీతో అయితే మీ ముందుకు వస్తా.